రైల్వే కోడూరు మండలం సెట్టిగుంటలో రాజంపేట జిల్లా కేంద్రం కోసం ఉద్యమం మొదలైంది. రాయచోటి జిల్లా తమకు వద్దని, అన్నమయ్య జిల్లాలో కలపాలని, లేదంటే తిరుపతి జిల్లాలో విలీనం చేయాలని గ్రామ ప్రజలు డిమాండ్ చేస్తున్నారు. ప్రజలందరికీ అందుబాటులో ఉన్న రాజంపేటనే జిల్లా కేంద్రంగా ప్రభుత్వం చేసి తీరాలని, అప్పటి వరకు పోరాటం ఆగదని హెచ్చరించారు.
పాయింట్ చెప్పండి చెప్పండి.
మీటింగ్ ఫస్ట్ రోజు Chandrababu నాయుడు రాయంపేటలో నేను అధికారంలోకి వచ్చినాక ప్రజలారా నాకు ఓటు పోయింది, అధికారం వచ్చినాక రాజంపేట జిల్లా చేస్తామని చెప్పినారు.
మరి మాట మీద నిలబడుతున్నారా?
ఈ మాట పైన ఎందుకు నిలబెట్టడం లేదు?
ఆయన మినిస్టర్కు భయపడుతున్నారు కాబట్టి.
కూటమి ఏ మినిస్టర్తో ఎందుకు భయపడాలా? మా ప్రజలు ఓట్లతో నువ్వు గెలిచినావు, నువ్వు
రైట్,
ఇన్ని ఓట్లతో నువ్వు గెలిచిన మహా ఓట్లతో ఈ రోజు నువ్వు ఆ మాట ఎందుకు తప్పుతున్నావు? నువ్వు PAVANKALYAN కూడా చెప్పినాడు, వస్తే వెంటనే రాజంపేట జిల్లా మనకు అని. లేదా చేస్తారా లేదంటే మనకు బాలాజీ జిల్లా చేసేయండి.
ఇది మీ డిమాండ్, మీ అందరి డిమాండ్.
ఇది మా డిమాండు. ఇది చేసిందాక అంతా రాస్తారు. ఓకే,
శెట్టిగుంట నుండి అల్టిమేటం ఏంటంటే, ఒకవేళ మీరు రాయచోటి కనుక మళ్ళీ కంటిన్యూ చేస్తే యొక్క శెట్టిగుంట నుండి తిరుపతికి ఎటువంటి వాహనం అనేది తిరుపతికి వెళ్ళదు, ఇట్లా ఈ పక్కకు వెళ్ళదు అనేది వీళ్ళు ప్రకటిస్తున్నారు.
ఈ పక్కకి వెళ్ళదు.
ఇది ప్రకటిస్తున్నారా?
ప్రకటిస్తున్నాం
ఇది మీ ప్రకటన
పూర్తిగా.
మొత్తం. ఇక్కడ కుల మతాలకు అతీతంగా ప్రతి ఒక్కరు పోరాడుతున్నాము
అంతా ఒకటే. మేము ఇక్కడ సెట్టుకుంటే కులం మతం ఏం లేదు మనకు, మనమంతా ఒకటే.
అంతే. మాకు రాయచోటి కావాలి, ఓ రాయచోటి వద్దు.
మనకు రైచీటు వద్దు, మనకు రాయంపేట ముద్దు మనకు.
రైట్. ఇదే ప్రకారము ప్రతి ఒక్క మండలానికి మీరేం అల్టిమేటం ఇస్తారో ఇవ్వండి. ప్రతి మండలానికి మన చుట్టుపక్కల ఉండే వాళ్ళకి ఎట్లా మీరు ఆహ్వానిస్తారో ఆహ్వానించండి, పిలవండి, పిలుపునివ్వండి.
ఓకే, పిలిపిస్తాం అందరికి, పిలిపించి అంతా రాస్తారు. ఓకే స్వామి, ఇది చిన్న తొందరగా చేయకండి.
పక్కన వాళ్ళకి లక్ష్మీ గారు పిలుపునివ్వండి, మీ యొక్క మెసేజ్ పంపిస్తాము.
లక్ష్మీగారిపల్లి పల్లెల్లో, లక్ష్మీగారపల్లి, కరగారపల్లి, యానాత్పల్లి, శెట్టిగుంట పంచాయతీలు ఎన్ని ఉన్నాయో అంతా వచ్చి మనము
ఓకే, ఇటు మాట్లాడండి. ఆప్ సాబ్ ఇధర్ ఆ జాయిए, ఇధర్
అన్ని పల్లెల్లో వాళ్ళకి పిలిపించి అంతా ఇది చేసుకుంటాం మేము. మనకు రాయంపేట ముద్దు, మనకు రైచీటి వద్దు మనకు. ఈ వాదన ఏం చేసినాడు Chandrababu నాయుడు, PAVANKALYAN?
రైట్
ప్రజల్లో ఓట్లతో గెలిచినావు నువ్వు, 11 సీట్లు వాళ్ళ రాకుండా వైసీపీకి ఈ ప్రజలు బేస్తేనే కాదు నువ్వు గెలిచింది. ఈ ప్రజలు బేకనంటే నువ్వు ఏడ గెలుస్తావు రాయంపేటలో?
ఈ ఓట్లు, ఇన్ని ఓట్లు నీకు పడాబే అంటే ఇంత మెజారిటీ 130 సీట్లు రావాలంటే నువ్వు కల్లాపం చూడలేను. రామారావుకు రాలే ఇంతవరకు.
కాబట్టి అధికారులు ప్రజల యొక్క అభిప్రాయం తెలుసుకొని మాట్లాడాలి. మేము ప్రజల అభిప్రాయం మాత్రమే తెలుసుకుంటున్నాము, మా కష్ట నష్టాలు మేము తెలియజేసుకుంటున్నాము. మీరు మీ యొక్క మంకు పట్టుతో మేము ఇలాగే ఉంటామంటే మాత్రము తీవ్ర పరిణామాలు కూడా చవి చూడాల్సి వస్తుందని తెలియజేస్తున్నాము.
దీని గురించి ఏడికైనా పోరాటమే సరే, ఏ రెడ్డి, ఏ మంత్రి, ఏ మినిస్టర్ ఉన్నా కూడా భయపడేది ఉండదు సెట్టిగుంట.
ఓకే,
మనకు రాయంపేట జిల్లా చేయగలంటే ఇంకంతా రాస్తారు. ఓకే,
జై రాజంపేట, జై రాజంపేట, జై రాజంపేట, జై రాజంపేట, జై రాజంపేట, జై రాజంపేట.
कोई बात करने वाला बात कर सकते।